జై శ్రీరామ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని సదా భగవంతుని నేను ప్రార్థిస్తాను. నేను దాదాపు చాలా రోజులు అయిపోయింది వీడియో పెట్టి, 3 or 4 days అయిపోతుంది ఈరోజుకి. ఈరోజు ప్రజెంట్ ఎలా అయినా పెట్టాలి అని చెప్పి నేను పట్టుబట్టు కూర్చున్నాను. అందుకే ఈ వీడియో జరిగింది. అసలు ఖాళీ అవ్వటం లేదు. అందుకే సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు కదండి, పిల్లలతోటే అయిపోతుంది జీవితం అంతా. అందుకని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చదవబోయే శ్లోకాలు సుందరకాండ. సుందరకాండ ముందు శ్లోకాలు ఎవరైనా చూడకపోతే కనుక చూసి లైక్ చేయండి తప్పకుండా. మొదలు పెడుతున్నాను మరి. రావణాసురుడు శాస్త్రోక్తముగా వేకువనే లేచి విధులన్నీ నెచ్చెను. మతోత్కటుడై మదన తాపమున మరి మరి సీతను మదిలో నించెను. నూర్పురు భార్యలు సురకన్యల వలె పరిసేవింపగా దేవేంద్రుని వలె దశకంఠుడు దేదీప్యమానముగా వెడలెను అశోక వనము వేగముగా. లంకేశునితో వెడలెరు సతులు మేఘము వెంట విద్యుల్లతలవోలే మధువు గ్రోలిన పద్మముఖులు ముంగురులు రేగే భృంగముల వలె క్రీడలు తేలిన కామినీ మణుల నిద్రలేమి పడు అడుగులు తూలే దశకంఠుడు దేదీప్యమానముగా చేరెను అశోక వనము వేగముగా. లంకేశుని మహాతేజమునుగని మారుతి కోడ దిగ్భ్రాంతి చెందెను. దశకంఠుడు సమీపించి నిలిచెను. సీత పైననే చూపులు నిలిపెను. తొడలను చేర్చుకొని కడుపును దాచి కరములు మడచి చనుగవగాచి సుడిగాలి పడిన కదిలి తరువు వలె కటిక నేలపై జానకి తూలే. శ్రీ హనుమాను గురుదేవులు నాయద పలికిన సీతారామ కథ నే పలికెద సీతారామ కథ.
అమ్మవారు పాపం రావణాసురుడు దగ్గరికి సమీపించేసరికల్లా ఆవిడ నేలపై ఎలా కూర్చుంది అనేది మనకి ఈ పద్యాల్లో ఉంటుందండి. రావణాసురుడు ఎలా వచ్చాడు ఆవిడ దగ్గరికి, రావణాసురుడు వెనకాతల ఎవరెవరు ఉన్నారు అనేది ఈ పద్యాల్లో మనకి సవిస్తారంగా ఎంఎస్ రామారావు గారు చెప్పారు. ఆయన సుందరకాండకి ఎప్పుడు నేను ఫ్యాన్నే. మరొకసారి సెల్యూట్, జై హింద్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఉంటానండి, మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను.